అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రేపు ఉదయం 7 గంటల నుంచి కూడా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అయితే మొదలు పెడతారు. ఇంటింటికి వెళ్ళి గ్రామ వార్డు సచివాలయ అధికారులు తలుపు కొట్టి మరీ లబ్ధిదారులకు పింఛన్ అయితే అందించడం జరుగుతుంది. ఇక ఎన్ని పథకాలు ఎంత చేసినా కూడా cm Chandrababu Naidu గారు మాత్రం ఈ పింఛన్ల విషయంలో చాలా పక్కాగా ఆయన లబ్ధిదారులకు ఎవరికి కూడా ఇబ్బంది ఉండకూడదు ఇక అని చెప్పేసి ఆయన చాలా మార్పులు అయితే తీసుకొచ్చారు ఈ పింఛన్ పంపిణీ విధానంలో. గతంలో ఏ విధంగా వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేవారో అదే విధానాన్ని గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఆయన కొనసాగిస్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా గతంలో మనకు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి సచివాలయ అధికారులు పింఛన్ ఇవ్వలేదని చెప్పి మనకు పింఛన్దారుడి ఇంటికి 200 మీటర్లు లేదా 300 మీటర్ల లోపు ఉంటేనే పింఛన్ వచ్చే విధంగా కూడా ఈ పింఛన్ యాప్లో మార్పులు తీసుకొచ్చి లబ్ధిదారులకు ఇంటి వద్దనే పింఛన్ పంపిణీ చేసే విధానాన్ని అయితే చాలా పక్కాగా ఆయన అమలు చేస్తూ ఉన్నారు ప్రతి నెల కూడా. ఇక మే నెలకు సంబంధించి కూడా రేపటి నుంచి పింఛన్ పంపిణీ ప్రారంభమవుతుంది. 1 మరియు 2 తారీఖుల్లో ఈ పింఛన్ పంపిణీని అయితే 100% లబ్ధిదారులకు పంపిణీ అయితే చేయాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా మనకు కొన్ని జిల్లాల్లో పింఛన్ వీరికి వాయిదా వేసే అవకాశం అయితే ఉంది. మరి పింఛన్ అయితే రాదు వీరికి. దానికి సంబంధించి దాదాపు ఇప్పటికే మనకు పత్రికా ప్రకటనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. దాదాపు 65,000 మందికి ఈ నెల కూడా మనకు పింఛన్ వచ్చే అవకాశం అయితే లేదు ఈ జిల్లాల వారికి. ఎక్కువగా ఈ జిల్లాల్లోనే అనర్హులు ఎక్కువగా తేలినట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది. మరి ఏ జిల్లాల వారికి పెన్షన్ వాయిదా పడుతుంది, పెన్షన్ ఎవరు, అలాగే మిగిలినటువంటి వారికి పెన్షన్ ఏ విధంగా పంపిణీ చేస్తారు, అలాగే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు cm Chandrababu Naidu గారు. మరి కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి మనం అప్లై చేసుకోవాలనే సమాచారాన్ని అంతా కూడా నేను చాలా క్లారిటీగా, చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, ఇంపార్టెంట్ వీడియో కూడా ఇది. ఎందుకంటే పింఛన్లు అంటేనే మనం ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటూ ఉండాలి. పింఛన్లు అంటేనే మనకు ఒకరోజు వచ్చి ఒక నెల ఇచ్చి ఆపేసేది కాదు. పింఛన్ అనేది మీకు జీవితాంతం కూడా వస్తుంది కాబట్టి పింఛన్ కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు వదలొద్దు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.
ఇక ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. దానిపైన కూడా నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా, ప్రతి వీడియోను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు ఈ పింఛన్ల విషయంలో మటుకు చాలా ఆయన గొప్పగా ఆలోచించారు. మరి ఎవరికి కూడా అంటే వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ వీళ్ళెవరికి కూడా ఇబ్బంది లేకుండా గతంలో ఏ విధంగా పింఛన్ ఇచ్చేవారో మనకు అదే విధంగా ఇప్పుడు కూడా మనకు పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా ఇంటికే వెళ్ళి మనకు లబ్ధిదారులకు పింఛన్లు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే మనకు ఆయన ఇంకొక విధంగా కూడా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు భర్తను కోల్పోయి వారు మనకు కొంచెం వారికి ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ పెద్ద కనుక లేకపోతే ఆ కుటుంబ పరిస్థితి ఎలాగుంటుందో అది అందరికీ తెలిసిన విషయమే. ఇక cm Chandra Babu నాయుడు గారు కూడా అదే విధంగా ఆలోచించి గతంలో ఎప్పుడో 2023లో భర్త చనిపోయిన మహిళలకు కూడా ఇప్పుడు మనకు త్వరగా వారికి పింఛన్ ఇచ్చేందుకు ఆయన వారికి మాత్రమే, మిగిలినటువంటి వారికి ఎవరికి కూడా అవకాశం ఇవ్వకుండా ఇక గతంలో భర్త 2023 డిసెంబర్లో భర్త చనిపోయినటువంటి స్త్రీలకు 2024, 2025 ఇప్పటి వరకు కూడా మనకు వారికి కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి వారికి మాత్రమే అవకాశం ఇచ్చారు. ఎందుకంటే మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు, భర్తగా లేనటువంటి మహిళలు ఎలా ఉండగలుగుతారని చెప్పి ఆయన ఆలోచించి వారికి ప్రత్యేకంగా మనకు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇచ్చారు. మిగిలినటువంటి వారికి అవకాశం ఇవ్వలేదు. ఇక భర్త చనిపోయినటువంటి అంటే భర్తకు పింఛన్ వస్తూ భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను వీరికి బదిలీ చేయడానికి ఆయన ప్రస్తుతానికి అవకాశం ఇచ్చారు. మరి ఈ రోజే చివరి రోజు, రేపు 1వ తారీఖు పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి ఈ స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకోవడానికి నేను చెప్పినట్లుగా డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 వరకు కూడా ఎవరికైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి ఆ భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైనా ఉంటే వితంతు మహిళలు తప్పకుండా మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి ఈ రోజే వెళ్ళండి. ఈ రోజే చివరి రోజు, మళ్ళీ కూడా అవకాశం ఇస్తారా లేదా అనేది తెలియదు. ఈరోజు చివరి రోజు అనమాట. మీరు నేరుగా మీ యొక్క భర్త డెత్ సర్టిఫికెట్, అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యొక్క పింఛన్కు అప్లై చేసుకోండి. ఈ రోజే చివరి రోజు. మీరు ఈరోజు కనుక ఈరోజు సాయంత్రం లోపు కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు జూన్ 1వ తారీఖు నుండి ఈ వితంతు పింఛన్ అయితే మీకు మంజూరు చేయడం జరుగుతుంది. ప్రతి నెల 4,000 రూపాయల పింఛన్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అందించడం జరుగుతుంది. మరి రేపు 1వ తారీఖు రేపు ఉదయం 7 గంటల నుంచి కూడా మే నెలకు సంబంధించినటువంటి పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు అందరికీ కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ 1వ తారీఖు ఎవరైనా సరే పింఛన్ తీసుకోలేకపోయినా కూడా 2వ తారీఖు 5 గంటల లోపు పింఛన్ తీసుకోవచ్చు. ఒకవేళ 2వ తారీఖు కూడా మీరు పింఛన్ తీసుకోలేకపోయినా కూడా మళ్ళీ కూడా జూన్ నెలలో మీరు 2 నెలల పింఛను కూడా తీసుకోవచ్చు. అంటే ఈ మే నెల పింఛను, జూన్ నెల పింఛను, 2 నెలల పింఛను కూడా జూన్ 1వ తారీఖున మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు జూన్ 1వ తారీఖున కూడా పింఛను తీసుకోలేకపోతే జూలై 1వ తారీఖున 3 నెలల పింఛను మీరు తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఛాన్స్ అయితే ఇచ్చింది, అవకాశం అయితే ఇచ్చింది. ఆ విధంగా కూడా మీరు పింఛను అయితే తీసుకోవచ్చు. ఇది చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఏదైనా అనారోగ్య కారణాలు, మరే ఇతర కారణాల వల్ల మనం మన ఊర్లో ఉండక ఎక్కడో బయట ఉండి పింఛను తీసుకోలేకపోతే ఈ నెలలో కాకపోతే వచ్చే నెలలో, మళ్ళీ ఆ నెలలో కాకపోతే మళ్ళీ వచ్చే నెలలో కూడా పింఛను తీసుకోవడానికి cm Chandra Babu Naidu గారు వెసులుబాటు కల్పించారు. ఒకేసారిగా మనం 3 నెలల పింఛను వరకు కూడా తీసుకోవడానికి వెసులుబాటు అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఇక్కడ ఇంకొక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, బాధాకరమైన విషయం ఏంటంటే, గతంలో చాలామంది మనకు ఎలా పడితే అలా పింఛన్కు సంబంధించి అప్లై చేసుకోవడం జరిగింది. ఎక్కువగా మనకు వికలాంగులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారు గతంలో సదరం సర్టిఫికెట్లు చాలామంది పొందారు. ఈ సదరం సర్టిఫికెట్లలో గతంలో మనకు అనేక ఆరోపణలు వచ్చాయి. మన కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఎందుకంటే నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు ఇవ్వాలి, అనవసరమైన వారందరికీ కూడా మనం పింఛన్లు ఎందుకు ఇవ్వాలి, నిజమైనటువంటి అర్హులకు పింఛన్ రావట్లేదు కానీ ఇక్కడ అనవసరమైన వారికి పింఛన్లు వస్తున్నాయని చెప్పి ప్రభుత్వం గుర్తించి వికలాంగుల పింఛన్లను మాత్రమే తనిఖీ చేస్తుంది. ఇప్పటికే మనకు 15,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 25,000 మంది పింఛన్దారులను తనిఖీ చేస్తే అందులో ఎక్కువగా మనకు 7,000 మంది అనర్హులుగా తేలారు. ఇందులో 2,000 మంది పూర్తిగా పింఛన్కి అర్హులైతే కాదు. అంటే 40% కంటే ఎక్కువ అంటే తక్కువ పర్సెంటేజ్ రావడం వచ్చింది. వికలాంగత శాతం సదరం సర్టిఫికెట్లో 40% పైన ఉంటేనే మన పింఛన్కు అర్హులు. ఇక 40% కంటే తక్కువే 20,000 మందికి అంటే 2,000 మందికి వచ్చిందని, మరొక 7,000 మందికి 40% కంటే పైన వచ్చి వీరు 6,000 రూపాయల పింఛన్ తీసుకోవడానికి అర్హులని చెప్పి ఇప్పటికే తనిఖీ చేసినటువంటి 15,000 రూపాయల పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో 25,000 మంది, వారిలో ఈ విధంగా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక డిసెంబర్ వరకు కూడా మిగిలినటువంటి 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి అనేక సమస్యలు ఉన్నటువంటి వికలాంగులు, అంటే ఆర్థో కానీ లేకపోతే చెవులు ఇలా ఏదైతే సమస్యలు ఉంటాయి, కళ్ళు ఇలా ఏవైతే సమస్యలు ఉంటాయో వారందరి పింఛన్లను కూడా డిసెంబర్ వరకు కూడా తనిఖీ చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు 3 లక్షల మందిని తనిఖీ చేశామని, ఈ 3 లక్షల మందిలో కూడా ఎక్కువగా ఇప్పటి వరకు దాదాపు 65,000 మందికి మరి ఈ విధంగా మనకు ఈ పింఛన్ల తనిఖీనైతే ప్రారంభించింది. ఎక్కువ మంది అనర్హులు ఉన్నారని చెప్పి ఇప్పటి వరకు కూడా దాదాపు 3 లక్షల మంది పింఛన్ల తనిఖీలు చేశామని చెప్పి 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్న వారు దాదాపు 8 లక్షల మంది ఉన్నారని చెప్పి, మరి 8 లక్షల మందిలో కూడా 3 లక్షల మందిని ఇప్పటి వరకు కూడా తనిఖీ చేశాము. మరి 8 లక్షల మందిలో కూడా మనకు ఎక్కువగా మనకు ఒక 5 జిల్లాల్లో ఎక్కువగా మనకు ఈ పింఛన్లను అధికంగా అంటే అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా మనకు విజయనగరం జిల్లాలో, కృష్ణా జిల్లాలో, తూర్పుగోదావరి, వైఎస్ఆర్ కడప జిల్లా, అలాగే మనకు కర్నూలు జిల్లా, తిరుపతి జిల్లాల్లో ఎక్కువ శాతం బోగస్ పింఛన్దారులు ఉన్నారని చెప్పి ఎక్కడ ఎక్కువగా మనకు ఒక్కొక్క జిల్లాలో కూడా 3500, 4000, 5000 ఇలా పింఛన్దారులందరినీ కూడా అనర్హులందరినీ కూడా వెలికి తీసామని 65,000 మందికి పింఛను ఈ నెలలో కూడా వచ్చే అవకాశం లేదని చెప్పి కూడా ప్రభుత్వం తాజాగా పత్రికా ప్రకటన అయితే విడుదల చేసింది. నేను అదే మీకు మరీ మరీ చెప్పడం, ఎందుకంటే అర్హత ఉంటేనే అప్లై చేసుకోండి. తర్వాత మళ్ళీ కూడా ఈ విధంగా మనకు పింఛన్ తీసుకుంటూ తీసుకుంటూ ఒకసారిగా మనకు ఆగిపోతుంది, అప్పుడు మనకు బాధ వేస్తుంది. ఎందుకంటే పక్కన వాళ్ళకు పింఛన్ వస్తూ ఉంటుంది, మనకు అర్హత లేదనే కారణం చేత ఆపివేశారని అనుకుంటాం. మరి వికలాంగుల్లో కూడా నేను గతం నుంచి చెప్పేది ఏంటంటే 40% కంటే ఎక్కువ ఉంటేనే సదరం సర్టిఫికేట్లో మీకు వికలాంగత్వం ఉన్నట్టు ప్రభుత్వ పెన్షన్కు మీరు అర్హులు. 40 కంటే తక్కువ శాతం ఉంటే మీరు వికలాంగులే, కానీ 40% కంటే పర్సంటేజు తక్కువ ఉంటే కనుక మీకు ఈ యొక్క పెన్షన్ అనేది రాదనమాట. మనకి ఇక్కడ ఎందుకు అలా తక్కువ వస్తుందంటే మీకు 1,000 ఉండదు, 5,000 ఉన్నాయి కదా, 5,000లో 1,000 లేదనుకోండి, 4,000 ఉన్నాయనుకోండి, మరి వీళ్ళకు తక్కువ ఇచ్చేస్తారు పర్సంటేజ్. అంటే వీళ్ళు ఈ 4,000 ఉన్నాయి కాబట్టి ఏదో ఒక పని చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువ ఇస్తారు పర్సంటేజ్. మరి అలా పర్సంటేజ్ తక్కువ ఇచ్చిన వారికి ఏంటంటే వారు పెన్షన్కి అర్హులు కాదు, వికలాంగులే, కానీ పెన్షన్ రాదు వారికి. ఇది గుర్తుపెట్టుకోవాలి. 40% కంటే ఎక్కువ ఉంటేనే మనకు వికలాంగుల పింఛన్లకు మన వాళ్ళంతా కూడా అర్హులు. మళ్ళీ 40 కంటే అంటే 40% నుంచి 70-80% లోపు ఉంటే కనుక 6,000 రూపాయల పింఛన్కి అయితే తీసుకోవచ్చు. మరి పూర్తిగా మంచానికే పరిమితమయ్యి నడవలేని స్థితిలో ఉన్న వారికి 80% కంటే ఎక్కువ వస్తుంది పర్సంటేజ్. మరి 80% కంటే ఎక్కువ పర్సంటేజ్ కనుక వస్తే వారికి 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. ప్రతి నెల కూడా మీకు 15,000 రూపాయల పింఛన్ అయితే ఉంటుంది. మరి ఈ నెలలో కూడా దాదాపు 65,000 మందికి పింఛన్లు జిల్లాల వారీగా, అంటే ఈ 5 జిల్లాల్లోనే మనకి ఎక్కువ మంది ఉన్నారు. ఒక్కొక్క జిల్లాకు 3,500, 4,000 ఇలా చొప్పున వేసుకుంటూ పోతే దాదాపు ఈ నెలలో కూడా మనకు 24,000 మంది లేదా 23,000 మందికి పింఛన్లు ఆగిపోయే అవకాశం అయితే ఉంది. ఈ జిల్లాల్లో ఖచ్చితంగా వీరికి పింఛన్ అయితే రాదు. విజయనగరము, కృష్ణా, తూర్పుగోదావరి, వైఎస్ఆర్, కర్నూలు, తిరుపతి ఈ జిల్లాల్లో మనకు ఎక్కువ శాతం ఉన్నారు. దాదాపు 23,000 వరకు కూడా ఇప్పటి వరకు తనిఖీ చేశారు కదా ఈ నెలంతా, ఏప్రిల్ నెలంతా 20,000 మందికి పింఛను వచ్చే అవకాశం అయితే లేదు. టోటల్గా చూసుకుంటే 65,000 పై మందే మనకి ఇక్కడ అనర్హులుగా తేలారనమాట. మరి ప్రభుత్వం దీనిపైన అయితే చాలా సీరియస్గా మనకు తనిఖీలు చేస్తూ ఉంది. అలాగే కొత్తగా మనకు సదరం సర్టిఫికెట్లు ఇవ్వడానికి కూడా స్లాట్లు ఇచ్చినా కూడా డాక్టర్ల కొరత వల్ల ఇది కూడా లేట్ అవుతుందని చెప్పి మరొక ప్రకటన అయితే తెలియజేసింది. అలాగే మిగిలినటువంటి పింఛన్దారులకు కూడా ఈ మే నెలలోనే పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని చెప్తూ ఉన్నారు. మరి మే నెలలోనే తప్పకుండా మీరు పింఛన్కు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారు. ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్కి అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రంలోగా మీరు అప్లై చేసుకోండి. ఈ మే నెల 8న కేబినెట్ మీటింగ్ ఉంటుంది. తర్వాత మనకు ఈ వృద్ధాప్య, 50 ఏళ్ల పింఛను, అలాగే వికలాంగుల పింఛను, వీటన్నిటికీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు పెన్షన్లకు సంబంధించి రేపు పంపిణీ చేయబోయే పెన్షన్లు, అలాగే కొత్త పింఛన్లు, ఎవరికి పింఛన్ రాదనే విషయం గురించి. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.